హలో అండి, నమస్తే. ఇప్పుడు మాట్లాడే టాపిక్ వచ్చేసి తెలుగు రాష్ట్రాల్లో చాలా సుపరిచితులైన పేరు are Krishnaiah. So are Krishnaiah అనే వ్యక్తి మనం ప్రధానంగా చూసుకున్నట్లయితే ఆయన ఒక you know B C నాయకుల you know B C కులాల ఉద్యమ నాయకుడిగా రెండు వేల పద్నాలుగు వరకు చలామణి అయ్యారు. కానీ ఆయనకు అదృష్టం కలిసి వచ్చి రెండు వేల పద్నాలుగులో రాష్ట్రం విడిపోయిన తర్వాత రాజకీయంగా కొంచెం అదృష్టం కలిసి వచ్చింది. అక్కడి నుంచి బీసీలు telangana లో కొంచెం ఎక్కువ ఉండటం వల్ల, or for that matter Telugu రాష్ట్రాల్లో కూడా ఎక్కువ ఉండటం వల్ల అతని యొక్క పొలిటికల్ ప్రామినెన్స్ పెరిగింది. ఆ పొలిటికల్ ప్రామినెన్స్ పెరగడంలో భాగంగా రెండు వేల పద్నాలుగులో అతన్ని you know T D P అభ్యర్థిగా ఎల్బీ నగర్ నుంచి పోటీ చేయించారు. tdp నుంచి ఆల్మోస్ట్ బయటికి చెప్పలేదు కానీ ఆయన ముఖ్యమంత్రి అభ్యర్థి అని, బీసీ ముఖ్యమంత్రి అవుతారు, కూటమి you know N D A అధికారంలోకి వస్తే telangana లో చెప్పే ప్రయత్నం చేసి ఎన్నిక చేశారు. But unfortunately T D P you know B J P అధికారంలోకి రాలేదు. కానీ ఎల్బీ నగర్ నుంచి కృష్ణయ్య గారు గెలిచారు. గెలిచిన తర్వాత ఆయన అసెంబ్లీకి వెళ్ళారు. నాలుగు సంవత్సరాల కాలం you know ఆ టెన్యూర్ అయిపోయింది. తర్వాత ఆ బీసీ కృష్ణయ్య గారిని you know T D P నుంచి మళ్ళీ కాంగ్రెస్ పార్టీకి వచ్చారు. ఆయన కాంగ్రెస్ పార్టీకి వచ్చి ఆయన రెండు వేల పద్దెనిమిది telangana అసెంబ్లీ ఎన్నికల్లో మిర్యాలగూడ నుంచి పోటీ చేశారు. మిర్యాలగూడ నుంచి పోటీ చేసినప్పుడు కాంగ్రెస్ పార్టీ మళ్ళీ అధికారంలోకి రాలే. ఆయన అంటే రెండు వేల పద్నాలుగులో tdp నుంచి పోటీ చేశారు, ఆయన గెలిచారు, పార్టీ అధికారంలోకి రాలేదు. రెండు వేల పద్దెనిమిదిలో telangana అసెంబ్లీ ఎన్నికల్లో మిర్యాలగూడ నుంచి నేను ఎమ్మెల్యేగా పోటీ చేశారు, ఆయన ఓడిపోయారు, కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి రాలేదు. తర్వాత మళ్ళీ ఆయనకు అదృష్టం కలిసి వచ్చింది. andhrapradesh లో ysrcp పది అధికారంలోకి వచ్చిన తర్వాత telangana లో ఉన్న వ్యక్తిని ఆల్ ఆఫ్ ఏ సడన్ నేను ఆంధ్రాకి పిలుచుకొచ్చి రాజ్యసభకు పంపించారు. రాజ్యసభకు పంపించి బీసీలని కన్సాలిడేట్ చేసి బీసీలని వైసీపీ సైడ్ తిప్పి బీసీపీ ఓట్ బ్యాంక్ని వైసీపీకి సపోర్ట్ చేసేలా ఏదైనా ప్రయత్నాలు జరగచ్చని వైసీపీ కొంచెం భావించి ఆయన రాజ్యసభకు పంపింది. రాజ్యసభ పంపిన తర్వాత ఆయన రాజ్యసభ సభ్యుడిగా ఉన్నాడు. ఎన్నికలు వచ్చినాయి. మళ్ళీ ఏ బీసీ కృష్ణ అయితే ఏ పార్టీలో ఉన్నారో మళ్ళీ ఆ పార్టీ ysrcp ఓడిపోయింది. సో ఇదంతా ఒక ఎత్తు. ఓడిపోయిన తర్వాత పార్టీ మీద కనీసం కృతజ్ఞత లేకుండా ఎంపీ ఇంకా పదవి ఉండగా కూడా పదవికి రాజీనామా చేసి ఇప్పుడు ఈరోజు ఈ క్షణాన బీజేపీ రాజ్యసభ అభ్యర్థిగా andhrapradesh నుంచి ఎన్నికయ్యేదానికి ఇంకా ఆల్మోస్ట్ లైన్ క్లియర్ అయిపోయింది, బ్రేకింగ్ కూడా వచ్చేసింది. ఈ క్రమంలో బీసీ కృష్ణయ్య గారిని అడ్డం పెట్టుకొని రాజకీయం చేయాలనుకునే పార్టీలకి గత పది సంవత్సరాలుగా చూసుకుంటే ఏ పార్టీ అన్నా అధికారంలోకి వచ్చిందా? అది రెండు వేల పద్నాలుగులో tdp అవనివ్వండి, రెండు వేల పద్దెనిమిదిలో కాంగ్రెస్ పార్టీ అవనివ్వండి, రెండు వేల ఇరవై నాలుగులో ysrcp అవనివ్వండి, వచ్చిందంటే రాలేదు. అంటే కృష్ణయ్య గారిని చూసో లేకపోతే ఇంకో కుల నాయకుడిని చూసి కులం మొత్తం ఆయనతో ర్యాలీ అవుతుంది అని అనుకోవడం ఒక you know ఫూలిష్నెస్గా చెప్ప చూసుకోవచ్చు మనం. మొన్నటికి మొన్న two thousand twenty three assembly ఎన్నికల్లో మనం చూసుకున్నట్లయితే మందకృష్ణ మాదిగ గారు బాహాటంగానే బా బీజేపీకి మద్దతు పలికే ప్రయత్నం చేశారు. బీజేపీకి ఏమైనా సీట్లు వచ్చాయా రూరల్ telangana లో?
అధికారంలోకి వచ్చిందా బీజేపీ? రాలేదు. సో ఇప్పుడు బీసీ కృష్ణయ్య గారిని ఇక్కడ telangana రాజకీయాల్లో యాక్టివ్ చేయాలనే ప్రయత్నంలో భాగంగా ఆయనకి రాజ్యసభ ఇచ్చారు. నెక్స్ట్ ఇక్కడ ఏదైతే బీజేపీ ఇక్కడ కృష్ణయ్య గారిని రాజ్యసభ పంపిస్తుందో, బీజేపీ ఉద్దేశం andhrapradesh లో ఏదో బలపడిపోవాలని కాదు. andhrapradesh లో వాళ్లకు you know తొత్తులుగా ఉండే tdp janasena ఉంది, అక్కడ ప్రాబ్లం లేదు వాళ్ళకి. వాళ్ళ ఫోకస్ అంతా telangana మీద ఉంది. సో telangana లో ఫోకస్ అవ్వాలంటే ఖచ్చితంగా బీసీ సామాజిక వర్గాన్ని దగ్గర చేసుకోవాలి. ఆల్రెడీ ఎస్సీ సామాజిక వర్గానికి సంబంధించిన మందకృష్ణ మాదిగ గారు ఎలాగో బీజేపీకి దగ్గరగానే ఉన్నారు. ఈ క్రమంలో బీసీ సామాజిక వర్గాన్ని కూడా దగ్గర చేసుకోవాలంటే కృష్ణయ్య గారికి సముచిత స్థానం ఇవ్వాలని ఒక నిర్ణయ నిర్ణయానికి వచ్చి, సో ఇక్కడ బీసీ తర్వాత ఎస్సీలు కొంచెం బలంగా ఎన్నో నంబర్ పరంగా ఎక్కువ ఉన్న కమ్యూనిటీస్ కాబట్టి telangana లో నెక్స్ట్ అసెంబ్లీ రెండు వేల ఇరవై ఎనిమిదిలో జరగబోయే అసెంబ్లీ ఎన్నికలకి టఫ్ ఫైట్ ఇవ్వాలన్నా లేకపోతే అధికారంలోకి రావాలన్నా ఇప్పటి నుంచే కుల సమీకరణాలు చేసుకుంటూ ముందుకెళ్లే ప్రయత్నంలో భాగంగా ysrcp రాజ్యసభ ఎంపీగా ఉన్న కృష్ణయ్యని రాజీనామా చేయించి బీజేపీలో జాయిన్ చేయించుకుంటూ జాయిన్ చేయించుకొని బీజేపీ రాజ్యసభ అభ్యర్థిగా you know రాజ్యసభకు మళ్ళీ పంపే ప్రయత్నం అయితే చేస్తున్నారు. ఇక్కడ ఓవరాల్గా మనం చూసుకున్నట్లయితే ఒక కృష్ణయ్య గారిని చూసో లేకపోతే ఒక మందకృష్ణ మాదిగ గారిని చూసో కులం మొత్తం వాళ్ళతో ర్యాలీ అవుతుంది, లేకపోతే బీసీల్లో ఉన్న అన్ని కులాలు వాళ్ళతో ర్యాలీ అవుతాయి, లేకపోతే ఎస్సీల్లో ఉన్న అన్ని కులాలు వాళ్ళతో ర్యాలీ అవుతాయి అనేది ఇప్పటికైతే ప్రూవ్ అవ్వలేదు. అది జరగని పని అనేది చాలా క్రిస్టల్ క్లియర్గా రెండు వేల పద్నాలుగు నుంచి మనం కృష్ణయ్య గారి జర్నీ చూసుకున్నాం. రెండు వేల ఇరవై మూడు అసెంబ్లీ telangana అసెంబ్లీ ఎన్నికల్లో మనం మందకృష్ణ మాదిగ గారి you know ప్రస్థానం చూసుకున్నా ఒక వ్యక్తిని చూసి కులం మొత్తం ఆ ఒక పార్టీకి ఓటేస్తుంది అనుకోవడం మాత్రం అది కొంచెం you know illogical and నాన్సెన్స్గా కూడా చూసుకోవచ్చు. బట్ కృష్ణయ్య గారు ఇక్కడ ఎజెండా ఏంటి అసలు? ఏదన్నా ఒక పార్టీకి ఆయనకి లాయల్గా ఉన్నారా, లేకపోతే బీసీ కార్డును వాడి ఆయన రాజకీయంగా పైన యాక్టివ్గా పదవులు పొందేదానికి చూసుకుంటున్నారంటే నాకు తెలిసి బీసీల పరంగా లేకపోతే కృష్ణయ్య గారి ఉద్యమాల వల్ల బీసీలకు ఒరిగింది నాకు తెలిసి అయితే పెద్దగా ఏం కనపడట్లేదు. బట్ బీసీ కార్డును అడ్డం పెట్టుకొని లేకపోతే బీసీ నేతగా ఆయన చలామణి అవుతా ఒకసారి ఎమ్మెల్యేగా, ఇప్పుడు మళ్ళీ రాజ్యసభగా, మళ్ళీ రాజ్యసభగా, ఒకసారి ఎమ్మెల్యేగా tdp నుంచి, తర్వాత రెండు వేల పద్దెనిమిదిలో ఇరవై పద్దెనిమిదిలో ఓడిపోయిన తర్వాత కొద్ది కాలం పాటు అంటే ప పద్దెనిమిది పంతొమ్మిది అసెంబ్లీ పార్లమెంట్ ఎన్నికల తర్వాత andhrapradesh నుంచి రాజ్యసభకి వెళ్ళిన కొద్ది కాలం తర్వాత ఆయన కంటిన్యూస్లీ రాజకీయంగా ఏదో పార్టీ నుంచి ఏదో పదవి పొందుకుంటానే ఉంటున్నారు తప్ప ఖాళీగా అయితే లేరు. సో ఓవరాల్గా ఆయన బీసీ అనే ఒక కార్డును అడ్డం పెట్టుకొని వివిధ పార్టీల్లో ఏ పార్టీకి వెళ్ళినా ఆయనకి రెడ్ కార్పెట్, ఏ పార్టీ అధికారంలోకి వస్తే ఆ పార్టీ పిలుచుకొని మరి ఆయనకు నామినేటెడ్గా రాజ్యసభ ఇవ్వడమో లేకపోతే ఎమ్మెల్యే టికెట్ ఇవ్వడమో జరుగుతూ ఉంది. కానీ బీసీ కులాలు ఏమన్నా అభివృద్ధి చెంది ముందుకెళ్తున్నాయంటే ఎక్కడ కనపడట్లేదు అది. సో చూడాలి, బీసీ ఆర్ కృష్ణయ్య గారు ఏ పార్టీలో ఉంటే ఆ పార్టీ అది you know అధికారంలో ఉన్న పార్టీ అధికారానికి దూరమైంది, లేకపోతే ఆయన్ని అడ్డం పెట్టుకొని అధికారంలోకి రావాలనుకున్న పార్టీ అధికారానికి రాలేదు.
ఇప్పుడు బీజేపీ ఏదైతే ఒక జిమ్మిక్ కృష్ణయ్య గారిని అడ్డం పెట్టుకొని telangana సెంట్రిక్గా ఆడాలనుకుంటుందో దానికోసం మనం రెండు వేల ఇరవై ఎనిమిది telangana అసెంబ్లీ ఎన్నికల వరకు అయితే వెయిట్ చేయాలా. బట్ ప్రీవియస్ ప్రెసిడెంట్స్ కానీ మనం చూసుకున్నట్లయితే ఖచ్చితంగా కృష్ణయ్య గారు ఏ పార్టీలో ఉంటే ఆ పార్టీ అధికారంలో ఉన్న పార్టీ అయితే అధికారానికి దూరంగా ఉంటుంది. ఆయన అడ్డం పెట్టుకొని అధికారంలోకి రావాలంటే అధికారంలోకి వచ్చేదానికి ఛాన్స్ లేదనేది మాత్రం మనం ప్రీవియస్ you know assembly ఎన్నికలు చూస్తే మాత్రం చాలా క్రిస్టల్ క్లియర్గా అర్థమవుతుంది. ఎందుకంటే రెండు వేల పద్నాలుగులో tdp telangana లో అధికారంలో రాలే, ఆయన గెలిచారు కానీ అధికారంలోకి రాలేదు. రెండు వేల పద్దె ఇరవై పద్దెనిమిదిలో ఆయన telangana నుంచి పోటీ చేశారు, కాంగ్రెస్ నుంచి పోటీ చేశారు మిర్యాలగూడ నుంచి. బట్ కాంగ్రెస్ పార్టీ ఓడిపోయింది, ఆయన కూడా ఓడిపోయారు. రెండు వేల ఇరవై నాలుగులో ఆయన వైసీపీ రాజ్యసభ ఎంపీగా ఉన్నారు, వైసీపీ కోసం పనిచేశారు ఆయన. వైసీపీలో ఆయన ఉండగా వైసీపీ ఓడిపోయింది. ఇప్పుడు బీజేపీలో ఉన్నారు. telangana లో బీజేపీ ఆయన అడ్డం పెట్టుకొని గెలవాలనుకుని ఏదైతే కోరి కోరుకుంటుందో అది రెండు వేల పద్దెనిమిదిలో కాంగ్రెస్లో ఫుటైల్ ఎక్స్పెరిమెంట్ అవుతుందా, లేకపోతే రెండు వేల పద్దెనిమిదిలో జరిగిన ఎక్స్పెరిమెంట్ కంటే భిన్నంగా బీజేపీ కృష్ణయ్య గారిని లేకపోతే మందకృష్ణ మాదిగ గారు వీళ్ళ ఈ you know ఈ కులనాయకుల యొక్క కరిష్మాని అడ్డం పెట్టుకొని ఈ కులనాయ కులనాయకుల్ని ముందు పెట్టి బీజేపీ ఎన్నిక చేసి గెలుస్తుందా అంటే రెండు వేల ఇరవై ఎనిమిది వరకు అయితే వెయిట్ చేయాలి. బట్ ప్రీవియస్ ప్రెసిడెంట్స్ కానీ మనం క్లియర్గా చూసుకున్నట్లయితే ఎట్టి పరిస్థితుల్లో కృష్ణయ్య గారు ఏ పార్టీకి మద్దతు పలికితే ఆర్ ఏ పార్టీలో ఆయన ఉంటే ఆ పార్టీ అధికారానికి దూరమే ఉంది తప్ప అధికారానికి రాలేదు అనేది మాత్రం క్రిస్టల్ క్లియర్గా ప్రూవ్ అవుతుంది. చూడాలి, andhrapradesh నుంచి ముగ్గురిని బలవంతంగా రాజీనామా చేయించిన chandrababunaidu గారు ఒకటి బీజేపీకి ఇచ్చేశారు, మిగిలిన రెండు ఎవరికి ఇస్తారు? ఇక్కడ ఇంకోటి కూడా మనం చూడాలి. రెండు వేల పద్నాలుగులో కృష్ణయ్య గారు డైరెక్ట్ tdp టికెట్ నుంచి పోటీ చేశారు, గెలిచారు, tdp ఓడిపోయింది. ఇక్కడ రెండు వేల పద్దెనిమిదిలో telangana లో మహాకూటమి ఏర్పడింది, కాంగ్రెస్ పార్టీ అండ్ tdp కలిసి. అక్కడ chandrababunaidu గారు ఆంధ్రాలో ఓడిపోయారు, ఇక్కడ కూడా కూటమి ఓడిపోయింది. ఇప్పుడు ఇక్కడ బీజేపీ నుంచి ఆయనకు ఈయన ఎంపీ సీట్ ఇచ్చిన్నారు. ఇక్కడ బీజేపీ గెలుస్తుందా లేకపోతే బీజేపీ ఓడిపోద్దా? ఇక్కడ బీజేపీ ఓడిపోతే ఆంధ్రాలో కూడా రెండు వేల ఇరవై తొమ్మిదిలో బీజేపీ ఓడిపోద్దా అనేది కూడా మనం wait you know wait and watch. ఎందుకంటే రెండు వేల పద్దెనిమిదిలో ఇది క్లియర్గా ఆయన కాంగ్రెస్ నుంచి ఉన్నారు, కాంగ్రెస్ టికెట్ ఇప్పించారు, ఇక్కడ కాంగ్రెస్ పార్టీ ఓడిపోయింది, tdp ఓడిపోయింది, ఆంధ్రాలో tdp కూడా ఓడిపోయింది. ఇప్పుడు ఆయన ఇక్కడ నుంచి ఆంధ్ర నుంచి రాజ్యసభకు ఉంటున్నారు, బీజేపీ తరఫున ఉంటున్నారు, బీజేపీతో పొత్తులో మళ్ళీ tdp ఉంది. సో ఈ పొత్తులో భాగంగా బీజేపీతో పాటు tdp కూడా andhrapradesh లో రెండు వేల ఇరవై తొమ్మిదిలో ఓడిపోద్దా అంటే రెండు వేల పద్దెనిమిది ఎగ్జాంపుల్ కానీ చూస్తే ఖచ్చితంగా tdp ఓటమి మనం ఇప్పుడే రాసుకొని పెట్టుకోవచ్చు అని నాకైతే you know previous ప్రెసిడెంట్ని బట్టి చెప్తున్నాను, గట్ ఫీలింగ్తో చెప్తున్నాను, రాసుకోవచ్చు దాదాపుగా. Thank you.